Golconda మన రాష్ట్రం మన TV.
Please subscribe Golconda T V for more updates. Bell button pi click చేయండి.
నిన్నటి వరకు kcr దర్శనం కోసం పడిగాపులు కాసిన నేతలంతా ఇప్పుడు కేసీఆర్ను లెక్కచేయటం లేదు. ఇందులో ఉంటే భవిష్యత్తు కష్టమని గ్రహించి తమ దారి తాము చూసుకుంటున్నారు. తెలంగాణలో రాజకీయ పరిణామాలు వేగంగా మారుతున్నాయి. పదేళ్లు తిరుగులేని పార్టీగా ఉన్న బీఆర్ఎస్ను ఈ పరిణామాలు తీవ్రంగా ప్రభావితం చేస్తున్నాయి. రెండువేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఘోరంగా ఓడిపోయింది. ఎప్పటికీ తమదే అధికారమని భావించిన గులాబీ పార్టీకి ఈ ఓటమి ఇప్పటికీ మింగుడుపడటం లేదు. ఓటమికి తమ వైఫల్యాలను ఒప్పుకోకుండా కాంగ్రెస్ తప్పుడు హామీలు కారణమని చెప్పుకుంటున్నారు. ఇటీవల kcr ఎమ్మెల్యేలపై వ్యతిరేకతే పార్టీ ఓటమికి కారణమని వెల్లడించారు. ఇదిలా ఉంటే ఎమ్మెల్యేలపై వ్యతిరేకత ఉంటే కామారెడ్డిలో kcr ఎందుకు ఓడినట్టు అని ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వంపైనే వ్యతిరేకత ఉందన్న విషయాన్ని ఇప్పటికీ గుర్తించటం లేదు. దీంతో ఆ పార్టీ నేతలు ఒక్కొక్కరుగా బయటకు వెళ్తున్నారు. తమ దారి తాము చూసుకుంటున్నారు. నిన్నటి వరకు kcr దర్శనం కోసం పడిగాపులు కాసిన నేతలంతా ఇప్పుడు కేసీఆర్ను లెక్కజేయటం లేదు. ఇందులో ఉంటే భవిష్యత్తు కష్టమని గ్రహించి తమ దారి తాము చూసుకుంటున్నారు. మొన్నటి ఎన్నికల్లో గెలిచిన ఎమ్మెల్యేలు సైతం పార్టీలో ఉండటానికి ఇష్టపడటం లేదు. ఓడిపోయినా అధినేతలు kcr, ktr, harishrao, kavitha చేస్తున్న అహంకారపూరిత మాటలు కింది స్థాయి నేతలను ఆందోళనకు గురిచేస్తున్నాయి. ఈ క్రమంలో ఇప్పటికే ముగ్గురు సిట్టింగ్ ఎంపీలు జంపయ్యారు. ఎమ్మెల్యేలు కూడా వారి బాటలో పయనించాలని చూస్తున్నారు. దీంతో kcr దిక్కుతోచని పరిస్థితిలో పడిపోయారు. మొన్నటి వరకు కారు ఓవర్లోడ్ అయినట్టు కనిపించింది. ఒక్కో అసెంబ్లీ లోక్సభ స్థానానికి కనీసం పది మంది అభ్యర్థులు ఆ పార్టీ తరపున పోటీకి పోటీపడ్డారు. కానీ అసెంబ్లీ ఎన్నికల తర్వాత పరిస్థితులు మారిపోయాయి. ఇప్పుడు ఆ పార్టీకి అభ్యర్థులు కరువయ్యే పరిస్థితి వచ్చింది. అధికారంలో ఉండగా ముఖ్యమైన మంత్రిగా వ్యవహరించిన ktr విపక్షంలోకి వచ్చాక పార్టీ నేతలను కాపాడుకోవటంలో విఫలమయ్యారు. కేటీఆర్ను కలవడమే ఒక ప్రహసనంలా భావించిన వారు, ఆయన దర్శనమే మహద్భాగ్యం అనుకున్నవారు ఇప్పుడు లైట్ తీసుకుంటున్నారు. ఇక మరో కీలక నేత హరీశ్రావు సైతం సిద్దిపేటకే పరిమితమవుతున్నారు. పార్టీని వీడేవారు రోజురోజుకూ పెరుగుతున్నారు. దీంతో గులాబీ బాస్ kcr రంగంలోకి దిగారు. లోక్సభ ఎన్నికల అభ్యర్థుల ప్రకటనకు కసరత్తు మొదలుపెట్టారు. కనీసం వంద కోట్లు ఖర్చు పెట్టే నేతలను ఎంపిక చేస్తున్నారు. అయితే అంత ఖర్చు పెట్టేవారు తమ ప్రయోజనాలు నెరవేరాలని భావిస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో బీఆర్ఎస్ అధికారంలో లేదు.
ఎంపీ సీట్లు గెలిచినా పెద్దగా ప్రయోజనం ఉండదు. దీంతో ఆ పార్టీ టికెట్టుపై పోటీ చేయటానికి కూడా సంపన్నులు ఇష్టపడటం లేదు. టికెట్టు ఇస్తామన్నా మొఖం చాటేస్తున్నారు. సిట్టింగులలో ముగ్గురు వేరే పార్టీలోకి వెళ్లిపోయారు. చేవెళ్ల ఎంపీ రంజిత్ రెడ్డి పోటీ చేయలేనని చెప్పారు. మహబూబ్నగర్ ఎంపీ మన్నె శ్రీనివాస్రెడ్డి పూర్తిగా సైలెంటయ్యారు. ఆయన బంధువులు కాంగ్రెస్లో చేరిపోయారు. నల్గొండ, భువనగిరి, ఖమ్మం సీట్ల కోసం ఒక్క దరఖాస్తు కూడా వచ్చే పరిస్థితి లేదు. ఉమ్మడి ఖమ్మం, నల్గొండ జిల్లాల్లో గత ఎన్నికల్లో బీఆర్ఎస్ పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. ఖమ్మం జిల్లాలో గెలిచిన ఒక్క ఎమ్మెల్యే కాంగ్రెస్ బాట పట్టడంతో అక్కడ నామా నాగేశ్వరరావుకే టికెట్ ఖరారు చేశారు. కానీ ఆయన బీజేపీ తరపున పోటీ చేయాలని చూస్తున్నారు. వరంగల్లో ఇదే పరిస్థితి ఉంది. సికింద్రాబాద్ సీటు నుంచి తలసాని సాయిని బరిలోకి దించాలని పార్టీ భావిస్తున్నారు. ఈ ఎన్నికల్లో సత్తా చాటలేకపోతే మరో ఐదేళ్ల నాటికి పార్టీ నామరూపాల్లేకుండా పోయేలా ఉందనేది ఎక్కువమంది భావన. ఈ పరిస్థితి నుంచి kcr కారును మళ్లీ రేసులోకి ఎలా తీసుకురాగలరో చూడాలి.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.